మొన్న రీసెంట్గా రోజా కూడా కామెంట్ చేసింది కదా మేడం.
మళ్ళీ ఆమె ఏం పీకిందో నాకు తెలియదు ఇప్పటి వరకు.
అంటున్నారు. అది ఎంతవరకు నమ్మొచ్చు?
అది వేస్ట్ అండి. క్రౌడ్ ఉంది అంటే మళ్ళీ ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు క్రౌడ్ ఉంది అది ఉంది అని వేస్ట్ ముచ్చట్లు అవన్నీ నిజంగా చెప్పాలంటే.
ఓకే. అంటే ఎలక్షన్ టైమ్‌లో తిరిగారు బానే. అప్పుడు క్రౌడ్ ఉంది.
అప్పుడు క్రౌడ్ ఉంది, అదే అంటున్నాను. ఎలక్షన్ టైంలో సభలు గిబలను ఇన్వైట్ చేస్తారు కదా పెద్ద పెద్దవి స్టేజ్లు వేసుకొని, అప్పుడు మాత్రం క్రౌడ్ ఉండొచ్చు.
హ్మ్. అవును.
అప్పుడు మాత్రము అందరికీ సేవలు చేస్తాము, మీరు అందరు రండి అని పిలుస్తారు. మళ్ళీ ఇప్పుడు క్రౌడ్ వస్తే ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది, అక్కడ ఎందుకు ప్రాబ్లం అవుతుంది? అది ఫస్ట్ జనాలు అబ్జర్వ్ చేసుకోవాలి. నా పాయింట్.
అయితే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కొంచెం మెచ్చుకోవచ్చు అనుకోవచ్చు. ఇప్పుడు నైట్ టైమ్‌లో కూడా కొంచెం బయటకొస్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు రెడ్ బుక్ పట్టుకు తిరిగిన లోకేష్ బాబు గారు ఎక్కడున్నారనేది మీకు ఐడియా ఉందా?
ఏమండి అది మనకు తెలియదు. First of all Chandrababu Naidu అయితే చాలా సంవత్సరాల తర్వాత ఆయనకు రాజకీయాల్లోకి వచ్చారు.
హ్మ్.
సో అతనికి మనం ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు, ఎందుకంటే అతను ఇప్పటివరకు సఫర్ అయ్యాడు. ఇప్పుడు he wanted something to the public, so let give him a chance.
అవును.
So మనకి ఇంకా తెలియదు కదా, అతను ఇప్పుడే ఎక్కాడు కాబట్టి we will come to know.
okay. అతని వరకు ఓకే.
అతను కూడా హెల్ప్ఫుల్గా ఉన్నాడు అందరికీ.
అంటే ఈ వయసులో ఉన్న లోకేష్ గారు ఇప్పుడు రావాల్సిన అవసరం ఉంది కదా! చేయాల్సిన అవసరం అది అది ఏం తెలుసు?
ఉంది. అతను ఎక్కడో దాక్కున్నాడు ఇప్పుడు, అదే అర్థం కావట్లేదు బయటికి. అంటే మేబీ నేను అనుకుంటున్నాను ఏంటంటే డాడీ ఉన్నాడు కదా ఇప్పుడు, ఆ డాడీ అనేది బయట ఇప్పుడు మంచిగా ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు.
అది కాదు. హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు నాకేం పని, హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నారేమో మేబీ.
అవును.
అంటే అతను ఏంటంటే మెయిన్ టైంలోనే కొడుకుని బయట పెడుతున్నాడు, అంటే వాళ్ళ కొడుకు కూడా లీడర్ అని చూపించుకోవడానికి అప్పుడప్పుడు, అంతే.
అవును.
మెయిన్ టైంలోనే వస్తారు కానీ వేస్ట్ టైంలో మన మామూలు ఖాళీ టైంలో వచ్చి పబ్లిక్తో పలకరించారు.
అవును.
అది ఫస్ట్, అంతే అంతే.
అంటే అవసరం తీరిపోయింది ఇంకా. మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత వస్తారు.
మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత రావచ్చు, మళ్ళీ మధ్యలో మధ్యలో కూడా ఇంకేమైనా ఎవరి మీద వేద్దామని కూడా రావచ్చు బాంబులు.
ఓకే. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఆయన సహాయం కోసం 4 కోట్లు ఎలాగో విరాళం చెప్పారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే అండి, సినిమాలో సంపాదించాడు కదా, మరి పబ్లిక్కి కొంచెం అంత ఖర్చు పెట్టాలి కదా, బాబా హుండీలో వేస్తాం కదా, అలాగే ప్రజలకు కూడా పెట్టాలి కదా. సో నిజంగా అతను మనస్ఫూర్తిగా అతను ఇచ్చాడంటే మంచిదే, లేదు ఎక్కువ ఆస్తిపాస్తులు ఉన్నాయంటే ఏదో ఒక రకంగా పంచాలి కదా, అంతే.
అంటే నేను దోచుకునే నాయకుడిని కాదు, సహాయం చేసే నాయకుడిని అని చెప్పేసి ఆయన
అందరూ ఇస్తున్నారు కాబట్టి
అదైతే గుడ్ పర్పస్ అండి.
ముందు చెప్పున్నారు.
అతనైతే మంచి క్యారెక్టరే మాకు తెలుసు, నాకు పర్సనల్గా తెలిసినంత వరకు అయితే హీఈస్ వెరీ గుడ్ పర్సన్. అతను మంచిగా హెల్ప్ఫుల్ క్యాండిడేటే. అతనికి ఇంతవరకు ఛాన్స్ ఇవ్వలేదు కాబట్టి అతను ఏం ప్రూవ్ చేసుకోలేదు, ఇప్పుడు చేసుకుంటున్నాడు. సో కాబట్టి అతనికి ఛాన్స్ ఇస్తే మంచిది, మనకు అర్థమవుతుంది నెక్స్ట్ ఇంకో 5 ఇయర్స్లో అతను కూడా ఎలాంటి వాడు అనేది.
సో ఇంకా ఫర్దర్గా ఏం చేస్తే ఇలాంటివన్నీ మనం ఆపొచ్చు అని అనుకోవచ్చు?
మెయిన్ ఏంటంటే ఈ చెరువులు మీద కట్టినారు కదా, అవన్నీ కబ్జాలు చేశారు కదండి, అది మంచి డెసిషన్ తీసుకున్నారు రేవంత్ రెడ్డి అయితే. ఇప్పుడు అన్ని కూలగొట్టిస్తున్నారు కదా, అది బెటర్ అండి. అది అప్పుడు ఏంటంటే చెరువులోకి వెళ్ళాల్సిన నీళ్ళు చెరువులోకి వెళ్తాయి, మెయిన్ అది. ప్రజలు బాగుపడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది నేచర్ని ప్రొటెక్ట్ చేయొచ్చు ఫస్ట్, అంతే. డిజాస్టర్ కాకుండా ఉంటుంది. ఈ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి పాపం. ఈ గుడిసెలు వేసుకునే వాళ్ళు గుడిసెలు కూలిపోయాయి, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? వాళ్ళ గురించి కొంచెం ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దెబ్బ తగిలిన తర్వాత వచ్చి బ్యాండేజ్ చేయడం కాదు, ఇప్పుడు ప్రతి 1 ఇయర్ మన ఇల్లు మెయింటెనెన్స్ చేసుకుంటాం పైసలు కట్టుకొని, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఏమైనా కార్ అలాంటిది ఇప్పుడు ఇంత పెద్ద డిసాస్టర్ ఇంత దేశానికి, ఇంత రాష్ట్రానికి వస్తున్నప్పుడు దానికి కనీసం ఒక 2 ఇయర్స్కి ఒకసారి మెయింటైన్ ఎందుకు చేయరు?
హ్మ్.
చెరువుల బౌండరీస్ మంచిగా మెయింటైన్ చేయడం కానీ, ఎక్కడ కారుతున్నాయో, ఎక్కడ లీకేజెస్ ఉన్నాయో, ఎక్కడ దాటుతుందో చెరువు కట్ట ఎక్కడ దిగిపోతుందో అది ముందే మెయింటైన్ చేసుకోవాలి. అప్పుడు ఇవన్నీ రావు కదా. ప్రజలకి ఏంటంటే ప్రజల మీద అసలు గవర్నమెంట్కి ఏమీ లేదండి కన్సర్న్స్. ఎప్పుడు వస్తుంది అంటే 5 ఇయర్స్కి ఒకసారే వస్తుంది.
అవును.
ఆ 5 ఇయర్స్కి ఒకసారి ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ రోడ్లు బాగాలేవు అవే చూపిస్తారే కానీ మామూలు టైంలో పట్టించుకోరు. అది మెయిన్ థింగ్.
సో ఇప్పటి వరకు అయితే హీరోలు చాలామంది విరాళాలు ఇచ్చి ఉన్నారు. ఒక్కొక్కరిగా ఇండస్ట్రీ నుంచి చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా ఇంకేమన్నా చేసే అవకాశాలు ఉన్నాయా?
మెయిన్ ఏంటంటే కొంచెం ఎప్పుడైతే ఆల్రెడీ సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు కదా ఆంధ్రాలో, సో వాళ్ళకి కొంచెం డ్రెస్సెస్ కానీ, వాళ్ళకి ఫుడ్ కానీ, రేషన్ కానీ అట్లాంటి ఇంకా ప్రొవైడ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇలా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇంత డబ్బులు పెట్టి డొనేషన్ ఇచ్చే కన్నా కొన్ని ఆర్గనైజేషన్స్ ఇప్పుడు ఉంటాయి కదండి, ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకోవడం కానీ, ఇప్పుడు ఎలా అంటే అక్కడ నిండిపోయింది, లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి, అక్కడ వెళ్ళి నివాసం ఉండడానికి కనీస సరఫరాలు ఇవ్వాలి వాళ్ళకి. At least they can maintain sheds ఇవ్వాలి, కొంచెం ప్రొటెక్షన్, అది బెటర్. అది
సినిమాల పరంగా, రాజకీయాల పరంగా రెండింటిని ఈక్వల్‌గా మెయింటైన్ చేయగలుగుతాడంటారా?
చేస్తున్నాడండి.
హ్మ్.
అంటే ఆయన రాజకీయాలు ఎప్పుడైతే కనుక స్టెబుల్ తీసుకున్నాడు, స్టెప్ తీసుకున్నాడో అప్పటి నుంచి ఆయన షోస్ చేసుకుంటున్నాడు, ఆయన సినిమా ఫీల్డ్లో ఉంటున్నాడు, ఇక్కడ రాజకీయాల్లో కూడా ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సో అది మనకు కనిపించలేదు ఇప్పటివరకు. ఇప్పుడు ఏదో డిప్యూటీ సీఎం అయినారు కాబట్టి ఆయన చూపిస్తున్నారు కెమెరాస్, బట్ బ్యాక్గ్రౌండ్లో కష్టపడేది కష్టపడి ఉంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఆయన మెయిన్ చేసేది ఏంటంటే ప్రాబ్లం వచ్చినప్పుడే బయట రాకుండా డైలీ కాంటాక్ట్ అవ్వాలి పబ్లిక్తో.
అవును. హ్మ్.
అది నేను చెప్పాలను.
అంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గురించి నెగెటివ్‌గా మాట్లాడడం. అంటే ఆయన ఇది చేయలేడు, ఆయన వల్ల కాదని చాలా మంది అంటున్నారు.
అది పడక అండి, అది పడక అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు మనకంటే ఫస్ట్ క్లాస్ మార్క్స్ ఎవరికైనా వచ్చినాయి అనుకోండి, వాళ్ళ మీద మనకు జెలసీ ఉంటుంది కదా, అట్లనే ఆయన మీద కూడా జెలసీ ఉంటుంది అంతే.
హ్మ్. అవును. ఆ!
పరిపాలన గురించి.
అతను స్టార్ట్ చేశాడు కెరియర్, ఆయన పాలిటిక్స్ ఎక్కినప్పటి నుంచి హీస్ ట్రయింగ్ his best. అతను ప్రతిసారి ట్రై చేశారు. అతనికి లక్కీగా ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, పబ్లిక్ ఇచ్చారు ఛాన్స్, అది అతను నిలబెట్టుకోవాలి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే ఆయన బయటకు వస్తున్నారు. అలా కాకుండా ఎవ్రీ టైం అందరినీ షోకేస్ చేయడం కానీ చెయ్యాలి. సో ఇప్పుడు ఏంటంటే నాకు ప్రాబ్లం వస్తేనే ఒక పర్సన్ వస్తున్నాడు అనే టైప్లో ఆడ బయట కనబడుతుంది. అలా కాకుండా ప్రతిసారి కూడా సైమల్టేనియస్గా పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతే ఆయనకి ప్రాబ్లమ్స్ అనేవి ఇంకెక్కువ తెలుస్తాయి, అర్థమవుతాడు ఆయన.
సో, ఇప్పుడు vijayawada floods వచ్చాయి కదా మేడం. సో, దాన్ని బేస్ చేసుకొని అపోజిషన్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కౌంటర్ చేస్తున్నారనమాట. అంటే లైక్ మీరు వస్తలేరు, ఎందుకు అది అని చెప్పి అంటున్నారు.
అంటే ఇప్పుడు అది ఛాన్స్ వాళ్ళకి ఎట్లా అంటే ఒక సాకు దొరికిందనమాట. ఇప్పుడు ఇది అయినందుకు నువ్వే, ఇది అయినందుకు నువ్వే, విజయవాడలో ఈ ఫ్లడ్స్ రావడానికి కారణం నువ్వే, నువ్వు మెయింటైన్ చేయట్లేదు, ఇవన్నీ ఎందుకండి? వాళ్ళేం చేస్తారు మరి అంతకు ముందంతా? వాళ్ళేం బీకారో నాకు తెలియదు, కానీ సో జనరల్గా చెప్తున్నాను, ఒకరి మీద వేసే ముందు వాళ్ళు ఫస్ట్ ఏందనేది ఆలోచించుకోవాలి.
అండ్
మొన్న రీసెంట్గా రోజా కూడా కామెంట్ చేసింది కదా మేడం.
మళ్ళీ ఆమె ఏం పీకిందో నాకు తెలియదు ఇప్పటి వరకు. సో ఆమె మాత్రం వేరే వాళ్ళని ఏదో ఒకటి అంటూ ఉంటుంది కదా. సో అనే ముందు తనేం చేసింది అది తెలుసుకోవాలి. సో తను ఎంతవరకు సక్సెస్ఫుల్ ఉంది ఇప్పటివరకు. సో మళ్ళీ సక్సెస్ ఉంటే మరి ఎందుకు రాలేదు ఈసారి కూడా, పబ్లిక్ ఎందుకు సెలెక్ట్ చేయలేదు అది నాకు తెలియదు.
మేడం, అండ్ ఇంకోటి, ఇప్పుడు ఓజీ అని ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ అన్నీ డిలే అయినాయి కదా! సో దాన్ని I mean complete చేయగలుగుతారా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడున్న స్పాన్ ఆఫ్ టైంలో?
మేబీ he will try అండి. అంటే అతనికి చాలా రాక రాక ఛాన్స్ వచ్చింది. సో తప్పకుండా అతను ట్రై చేస్తాడని అనుకుంటున్నాము. Sir we have to wait.
As మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా మీరు okay.
I'm not fan of anyone actually. నేను ఒక కామన్ పర్సన్గా చూస్తాను అతన్ని. నాకు ఎవరు ఫ్యాన్స్ నేను ఎవరి ఫ్యాన్ని కాదు. నాకు పవన్ కళ్యాణ్ గురించి ఉద్దేశం ఒకటే ఏంటంటే అతను అందరినీ ఈక్వల్గా చూస్తారు, డౌన్ టు ఎర్త్. అతనికి ఏంటంటే అహంకారం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చూసినంత వరకు. సో ఇప్పుడు అతను ఎదగాలనుకుంటున్నారు రాజకీయాల్లో కాబట్టి అతనికి ఛాన్స్ ఇచ్చాము. అదే ఇప్పుడు జస్ట్ ఇంకా 5 years కూడా కంప్లీట్ అవ్వలేదు, అప్పుడే కమెంట్లు వేసేస్తే ఎలా అండి?
ఏపీలో అంతా వరదలు వచ్చాయి కదా మేడం, ఒక్కళ్ళు కూడా వైసీపీ నుంచి ఒక్కళ్ళు కూడా విరాళాలు ఇవ్వలేదు, దానిపైన మీరేమంటారు మేడం?
ఓడిపోయారు కదండి వాళ్ళు, ఇప్పుడు ఏమొస్తారండి చెప్పండి పాపం.
అలాంటి వాళ్ళ మరి ఇప్పుడు జరుగుతున్న టీడీపీ మీద కామెంట్లు చేస్తారు కదా మేడం.
చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆయన గెలుపొందారు కాబట్టి ఇప్పుడు రాక రాక ఇప్పుడు ఆయన వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చిన తర్వాత అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడా అని అతను నొక్కి నొక్కి అతని మీద చెప్పడం జరుగుతుంది. బట్ అతనికి ఛాన్స్ ఇవ్వాలి, because he is now already working. ఈ ఏజ్లో అతను అంత కష్టపడుతున్నాడు, ఇంత రాజకీయ ఆల్రెడీ జైల్లో ఉండొచ్చారు ఆయన గారు. సో అది ఎంతవరకు వాస్తవమో మనకు తెలియదు నిజ నిజాలు. కాబట్టి ఆయన ఏజ్లో ఇంతవరకు వస్తున్నారు కాబట్టి అది రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి, అంతేగాని ఆయన మీద అబండాలు వేయడం కానీ అలా చేయొద్దు. So still we have a time, so let's we have to wait and see the progress.
ఇంతకు ముందుకు ఇప్పుడు ప్రజెంట్.
Jaganmohan Reddy గారి అయితే నాకు ఏం కనిపించలేదండి ఇప్పటి వరకు. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ నిల్లు ఉంది, నో ఇంప్రూవ్మెంట్, నో డెవలప్మెంట్. ఆయన చెప్పుకోవడమే కానీ చేసింది ఏదీ లేదు ప్రజెంట్. చంద్రబాబు నాయుడు గారికి అయితే 100% గ్యారంటీ ఇవ్వచ్చు ఇతను ఇంప్లిమెంట్ చేస్తాడని. ఎందుకంటే మన హైదరాబాద్లో ఉన్నప్పుడే చాలా డెవలప్ చేశారు. సో ఆంధ్రాలో కూడా చేస్తాడని నమ్మకం అందరికీ ఉంది, మాకు కూడా ఉంది.